దేవుడు ఎలీషా ద్వారా చేసిన అద్భుతములు. రాజులు రెండో గ్రంథం ఏడో అధ్యాయము ఒకటో వచనం. షోమ్రోనులో క్షామము తొలగిపోతుందని ముందుగానే హెచ్చరించిన ఎలీషా ప్రవక్త. యెహోవా సెలవిచ్చినదేమనగా, రేపు ఈ వేళకు రూపాయి ఒకటింటికి ఒక మానిక సన్నని పిండియు, రూపాయి ఒకటింటికి రెండు మానికల యవలు అమ్మబడతాయి. రాజు దగ్గరనున్న అధిపతి ఈ మాటలు నమ్మలేదు. అందుకు ఎలీషా, నీవు దానిని కనులారా చూచెదవు కానీ దానిని తినకుందువని చెప్పాడు. సిరియన్లకు రథముల ధ్వని, గుర్రముల ధ్వని వినపడినది. యెహోవా రథముల ధ్వనియు గుర్రముల ధ్వనియు గొప్ప సమూహపు ధ్వనియు సిరియన్లకు వినబడినట్లు చేయగా, వారు ఇశ్రాయేలు రాజు ఇతర రాజులతో కలిసి మన మీద దండెత్తబోతున్నాడని తలంచి భయపడి వారు అన్నింటినీ విడిచిపెట్టి తమ ప్రాణములను దక్కించుకొనుట పేటను విడిచి పారిపోయారు. రాబోయే కరువు గురించి తాను బ్రతికించిన బిడ్డ తల్లికి ఎలీషా ప్రవక్త తెలియజేశాడు. యెహోవా క్షామకాలము రప్పించబోచున్నాడు. ఏడు సంవత్సరములు దేశంలో కరువు రాబోతుంది. కాబట్టి నీవును నీ కుటుంబము మీకు అనుకూలంగా ఉండు ప్రాంతానికి వెళ్ళుడని చెప్పగా, ఆ స్త్రీ తన కుటుంబంతో ఫిలిష్తీయుల దేశంలోకి పోయి ఏడు సంవత్సరములు అక్కడ నివసించినది. రాజు దగ్గరనున్న అధిపతి కరువు పోయి సమృద్ధి రాబోతుందని చెప్పిన ఎలీషా ప్రవక్త మాటలు నమ్మలేదు. ఎలీషా చెప్పినట్లుగా అతడు ఆ సమృద్ధిని చూశాడు. కానీ ద్వారములో జనములు తొక్కిసలాట జరిగినప్పుడు అతడు మరణించాడు. ఎలీషా ప్రవక్త చెప్పిన మాట నెరవేరినది. సిరియా రాజు బెన్హదదు రోగి అయ్యాడు. అతడు దైవజనుడైన ఎలీషా ప్రవక్త వచ్చి ఉన్నాడని తెలుసుకుని నలభై ఒంటెల నిండా దమస్కులోనున్న మంచి వస్తువులన్నిటినీ కానుకగా ఇచ్చి హజాయేలు అను వ్యక్తి చేత పంపించాడు. తన వ్యాధి బాగవుతుందా అని అడిగి తెలుసుకోమని చెప్పాడు. ఎలీషా ఈ విధంగా చెప్పాడు, నీకు స్వస్థత కలుగుతుంది, కానీ నీకు తప్పక మరణం సంభవిస్తుంది అని తెలియజేశాడు. ఎలీషా హజాయేలును చూచి కన్నీళ్లు విడిచాడు. హజాయేలు మీ కన్నీటికి కారణమేమని అడిగాడు. ఇశ్రాయేలు వారి స్థలములను నీవు కాల్చివేస్తావు, వారి పిల్లలను, యవనస్తులను, గర్భిణీ స్త్రీలను నీవు బాధిస్తావు. కాబట్టి నీవు వారికి చేయబో కీడును గురించి కన్నీళ్లు కార్చుతున్నాను అని జరగబోయే విషయాలను చెప్పాడు ఎలీషా ప్రవక్త. ఎలీషా యెహూ అను వ్యక్తి చేయవలసిన పని గురించి ముందుగానే చెప్పాడు. నా సేవకులైన ప్రవక్తలను, సేవకులను హతం చేసిన దానిని బట్టి యెజెబెలునకు ప్రతీకారము చేయుము. అహాబు సంతతి వారిని హతం చేయుము. అహాబు సంతతిలో అల్పులేమి ఘనులేమి ఒక పురుషుడు లేకుండా అందరినీ నిర్మూలం చేయమని చెప్పాడు. నిన్ను ముట్టువాడు నా కనుగుడ్డు ముట్టి ఉన్నాడు. దేవుడు రోషం కలవాడు.
ఈ ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక.